మేము ఊర్లో లేనందున మా అమ్మాయి ఈరోజు హార్వెస్ట్ చేస్తూ ఉందండి. నమస్తే అండి, నేను మీ Prasanna. Welcome to simple garden. చూడండి, గుమ్మడికాయ కోసుకుంటున్నాం మన తోటలోను. చాలా పెద్ద సైజు వస్తున్నాయి కాయలు. పుచ్చకాయ అండి, ఇదే తొలికాయ. ఇంకా రెండు కాయలు ఉన్నాయి, చిన్న చిన్నవి, పెద్ద చూడాలి. అండి దోసకాయలు, బుజ్జి బుజ్జి దోసకాయలు చెట్టు నిండా ఉన్నాయి.
వస్తే చాలులే కానీ
హార్వెస్ట్ చేద్దాము. మన పక్కింటి పండు అండి, ఇవి ఎర్ర చిర్రాకు పప్పు కోసం కోసుకుంటున్నారు అండి. వంకాయలు ఉన్నాయి, చాలా కొద్దిగానే ఉన్నట్టున్నాయి, వెతుక్కుంటాము. పొన్నగంటాకు కోసుకుందామండి. వర్షం పడుతుంటే ఎంత పచ్చగా వస్తుందో ఆకు. బెండకాయలు ఉన్నాయండి,
కానీ కూర
ఇలుకి తీసాం ఒకటా.
తీలా.
ఎంత లేతగా ఉన్నాయి చూడండి కాయలు, చాలా బాగున్నాయి.
దోసకాయ ఉడతలు కొట్టేసిందండి, తినే దోసకాయ ఇది. ఇక్కడ కూడా ఉంది, అది కూడా అలాగే ఉడతలు కొరికేస్తున్నాయి. అయినా కోస్తుంది మా పాప. ఈ కుండీలు వేసిన కనకాంబరం చెట్టు చూడండి, ఎల్లో కలర్ కనకాంబరము ఆన్లైన్లో కొనుక్కున్నాము, చాలా బాగా వస్తూ ఉంది. ఈరోజు ఎర్ర చిర్రాకు, బెండకాయలు, గోంగూర, గుమ్మడికాయ, పండు దోసకాయలు ఉడతలు కొరికేస్తాయండి. ఇంకా బుజ్జి బుజ్జి దోసకాయలు, పెద్ద దోసకాయలు, పుచ్చకాయ, పువ్వులండి, మల్లెపూలు, వెల్వెట్ ఫ్లవర్ కూడా కోసిస్తుంది అది మా పాప. పొన్నగంటాకు, ఇంకా వంకాయలు, క్యారెట్ హార్వెస్ట్ చేసినామండి. Happy harvest.
Thanks for watching. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, మీకు తెలిసిన వారికి షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.